Telangana మోడల్ అనేలా రాష్ట్రంలో పాలన సాగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నానని వెల్లడించారు. మంచుకొండ పథకం ప్రారంభించిన అనంతరం సభలో మాట్లాడిన మంత్రి ఈ ఎత్తిపోతలతో రెండు వేల నాలుగు వందల పన్నెండు ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుందని వెల్లడించారు.
నాకు ఈ మంత్రిగా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మూడు లిఫ్ట్లతోటి ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా నాకు అప్పచెప్పారు. ఈరోజు మూడు వందల లిఫ్ట్లు నా చేతి మీదకి చేసే అవకాశం భగవంతుడు మీరు నాకు కల్పించారు. ఇది నాకు తెలిసి ఎన్ఎస్పి మీద ఆఖరి లిఫ్ట్. రేపు సీతారామ వచ్చిన తర్వాత ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నదులకి, అన్ని వాగులకి, అన్ని వంకలకి, అన్ని నియోజకవర్గాలకి పుష్కలంగా సీతమ్మ సాగర్ ద్వారా మీకు నీళ్లు వస్తాయని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఇప్పుడు ప్రస్తుతానికి సాగర్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్లతోటి మీ పంటలు పండించాలని, వ్యవసాయం కొనసాగాలని చెప్పి తాత్కాలికమైనటువంటి లిఫ్టే ఇది. రేపు బుగ్గవాగు కూడా వస్తే బుగ్గవాగు ద్వారా గ్రావిటీలోనే మీ చెరువులకి నీళ్లు వచ్చేటట్టుగా రేపు రాబోయే సంవత్సరంలో అది కూడా పనులు ప్రారంభిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.